అందరికి welcome back to my channel Srinu Sircilla. So ఇవాళ మన డే లాగా వచ్చేసి అయితే సెవెంటీ నైన్ అనమాట. సో ఇవాళ అయితే సాటర్డే. అయితే షాప్ పని చేస్తున్నా ఇటు ఇప్పుడైతే మా వాడు పని చేస్తుండు. ఇవాళ మనం అయితే పొద్దున్న అయితే టిఫిన్ కూడా చేయలేదు. ఏదైనా వీడియో తీద్దామని పోతున్నా. మనకైతే ఒక ఫుడ్ ఫుడ్ లాగా ఒక వీడియో తీసి ఉన్నది మన తిన్నాను తిన్నా ఛానల్. దానికోసం అయితే నేను రాజన్న రెస్టారెంట్కి అయితే పోతున్నా. అక్కడైతే వీడియో తీస్తా, అది కూడా పెడతా. రేపు మన ఫుడ్ ఛానల్ అయితే పెడతా, అది కూడా ఫుల్ వీడియో అయితే. ఇప్పుడైతే మనైతే సో రాజన్న రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోదాం. మన వీడియో అయితే లైక్ చేయరి, షేర్ చేయరి. సో వెళ్ళిపోదాం. సో ఇప్పుడైతే మనం అయితే గోపాల ఉన్న మన రాజన్న రెస్టారెంట్ గా చేసినాం. బ్యాక్గ్రౌండ్ లో చూసుకోవచ్చు. సో ఇదైతే మన గోపాలనగర్ చౌరస్తా దగ్గరనే ఉంటుంది. సో ఇదైతే ఫుడ్ అయితే మంచిగా ఉంటది. ఇదివరకు ఒకసారి లాస్ట్ టైం తిన్నా, మంచి అనిపించింది. అందుకే ఇదైతే దీని ఫుల్ వీడియో అయితే తీద్దామని చెప్పి ఒకటైతే మన తిందాం తిన్నా ఛానల్ తీద్దామని అయితే వచ్చేసిన. ఇప్పుడైతే తీస్తా, లోపల పోయి చెప్పిన వాళ్ళు ప్రిపేర్ చేస్తా అన్నారు. ఆ లోపల అయితే మనం అయితే ఈ వీడియో అయితే ఇస్తున్నా, బయటకైతే డెలివరీ బాగా చేస్తా. సో మన ఛానల్ అయితే తిందాం తిందాం ఇంకో ఛానల్ ఉంటది, దాన్ని కూడా సపోర్ట్ చేయది. కింద అయితే లింక్ ఇస్తుంది దాని కింద అయితే. సో ఇప్పుడైతే మనం అయితే ఆ ఫుడ్ మన ఫుడ్ తిని కూడా మనం లాగ్ పెడదాం, దాంతో పాటు ఛానల్ పెడదాం, అది వీడియో పెడదాం. చలో మనమైతే ఇందులో ఖచ్చితంగా ఫస్ట్ ఐటమ్ అయితే చికెన్ చికెన్ క్రిస్పీ అయితే చెప్పినాం. కానీ చూసుకోవచ్చు, ఇంకో చికెన్ క్రిస్పీ బాగుంది టేస్ట్. నోట పెట్టుకున్నా ఇట్లా కరిగిపోతుంది, సూపర్ ఉంది టేస్ట్. నేను కొద్దిగా ఉల్లిగడ్డ తింటే ఆహా అద్భుత. కానీ వీడియోలు చెప్పారు చెప్పి బాగా తినడం అయితే ఈ మధ్యన అయితే నిజంగా చెప్తున్నా. అయితే చికెన్ తర్వాత అయితే ఇంకో అపోలో ఫిష్ అయితే తీసుకున్నా. అబ్బా చూడడానికనే అమ్మి అమ్మి ఉంది కదా, తింటే ఎట్లా ఉంటుంది. ఇంకా అపోలో ఫిష్ మస్తుంది టేస్ట్. వేసుకున్నా వెళ్ళిపోతుంది నోట. మాకు స్పూన్తో తినకంటే చేత్తో అలవాటు ఎక్కువ. జబర్దస్త్ ఉంది. ఫుడ్ కూడా బాగా తీయాలి కంటే, ఎందుకంటే ఫుడ్ తినచ్చు కొమ్మికి అమ్మేద్దాం ఈ కంటే. బావు దీని తర్వాత ఇంకొకటి ట్రై చేద్దాం. దీని తర్వాత ఒక మంచి ఒక బిర్యానీ చెప్పిన మటన్ బిర్యానీ అయితే, కానీ మంచిగా ఉంది మటన్ అయితే సూపర్ ఉంది, జ్యూస్ జ్యూస్గా చూసుకోవచ్చు. రోజు మంచిగా తింటున్నాం. ఎక్కడికైనా మొత్తం మరి ఏం చేద్దాం. గాయస్ టైం అయితే ఎనిమిది అవుతుంది. మనం అయితే షాప్ దగ్గర ఉన్నాం. షాప్ అయితే బంద్ చేస్తా అనుకుంటున్నా. షాప్ బంద్ చేసి రేపు అయితే అభిషేకం ఉన్నది కదా, అభిషేకం సంబంధించిన పూజ సామాన్ తెచ్చుకోవాలి. పాలు పెరుగు తేనె ఇట్లా తెచ్చుకొని అవన్నీ తీసుకొని అయితే ఇంటికి పోదాం. రేపు అయితే ఓట్లు ఉన్నాయి. ఇంకా రేపు మన ఓట్లు వేయాలి. మనకు అయితే మన ఊరికాడ అయితే ఓటు ఉన్నది, ఆడికి పోయి అయితే ఓటేద్దాం. సో అలాగే ఇప్పుడైతే పోయి షాప్ బంద్ చేసి పోయి పూజ సామాన్ తీసుకొని అయితే ఇంటికి వెళ్ళిపోదాం. చలో. సో మళ్ళీ అయితే మనం అయితే కాసంలోకి వచ్చినాం. కాసం కాసంలోకి వచ్చి అయితే ఏం తీసుకుంటా? స్వెటర్ తీసుకుంటాం.
స్వెటర్ తీసుకుందని వచ్చిన మా మేడంకి అయితే మళ్ళీ ఇంట్లోకి వచ్చినాక గుర్తొచ్చింది వీడియో తీయాలని చెప్పి, అసలు లాగ్ తీయాలని చెప్పి. అదేమో అరది ఇటు తీసినా కాబట్టి అదే గుర్తున్నది. ఇలా నేనా second floor
And second floor third వస్తున్నా నేను.
ఏమవుతున్నావు? గిల్లె అనుకుంటే
ఇది కూడా పైన పైన
జెంట్స్ ఉంటాయి గిల్లా
స్వెటర్స్ కూడా ఇందులోనే ఉంటాయి. చూద్దాం, అడుగుదాం, అడిగినాక తెలుస్తుంది.
ఏ పో పోయిరా పో మరి.
అడిగిదా పోరా.
ఏం ఇళ్ళకు వాళ్ళ తెలుస్తలేదు మమ్మీ కదా. సార్ ఉందన్నమాట కదా. సెకండ్ ఫ్లోర్ పోవాలి మనం. కానీ మమ్మీ వీళ్ళకి ఇలా కూడా లేదు మా లేదు కదా. ఇంట్లో అయితే లిఫ్ట్ లో లిఫ్ట్ ఆట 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 అవుతుంది. ఒకసారి కిందికి వస్తారు మీదికి, ఇల్లు వస్తారు అల్లన్నారు ఇల్లు ఉన్నారు నీ అవన్నీ ఇట్లున్నది కదా. సో మనం అయితే సో మనం అయితే మన కాసం షాపింగ్ మాల్కి వచ్చాం కానీ కాసంలో అయితే స్వెటర్ అయితే దొరకలేదు. మా మేడంకి అయితే ఒక స్వెటర్ తీసుకుందని వచ్చినా కానీ అలా మామూలుగా ఉన్నాయి, పెద్ద మంచిగా ఏం లేవు. సో మనం అయితే ప్రస్తుతానికి మళ్ళీ సార్ విశాల విశాల పోదాం. విశాల నుంచి విశాల లేకపోతే రాధమ్మలో తీసుకొని అయితే వెళ్ళిపోదాం.
అంతే.
ఇక మామూలుకి అయితే స్వెటర్ ఉన్నది మంచి బందోబస్తు. లాస్ట్ టైం రాధమ్మల మంచిది అట్లా రాధమ్మల తీసుకున్నాం.
రాజమౌళి
రాధా మాధవ ఏదో ఒకటి
ఇప్పుడు ఎలా పోదాం? రాధమ్మల పోదాం, విశాల పోదాం?
ఏదైనా ఓకే,
నీకు నీకేడా
ఏడైనా సరే చూద్దాం, చూసినాక డిసైడ్ అవుదాం.
సరే పా. టైం టైం వేస్ట్ చేసుకోకుండా తొందరగా తీసుకొని వెళ్ళిపోదాం. అట్లా అట్లా. సో మళ్ళీ అయితే మనం అయితే విశాల షాపింగ్ మాల్కి వచ్చినాం. విశాల అయితే తీసుకుందాం.
తెచ్చాడు
ఏమన్నా తెమ్మన్నా తెస్తాను.
తీసుకొస్తాను.
సరే విశాల అయితే తీసుకున్నాను హుడీస్ అయితే. విశాల అయితే బాగుంది నాకు గిరాకీ.
ఇగో ఇవి పెట్టేస్తా ఫైవ్ ఎక్కువ రేటు ఉంది ఈ గిరాకీ.
ఇదేనా? ఇది కొంచెం బాగానే ఉంది కదా, ఇది కొంచెం బాగానే ఉంది. ఇలా కలర్లు ఉన్నాయా తమ్ముడు?
అక్కడ
కలర్లు ఏమైనా
అవుతారు.
తమ్ముడు? కలర్ ఉన్నాయా?
ఇంకా కాస్ట్
తీస్తుండ, మన కోసం తీస్తుండ. మంచి కలర్ ఇవ్వాలి.
ఇలా కలర్లు కాస్ట్ ఇంకో
యాష్ కలర్, యాష్ కలర్ ఉందా? ఏ కాదు, మంచిగా ఉంది కదా,
కాదు, ఇది ఏంది?
లోపల మంచిగా ఉంది. అయ్యో గిట్టు ఉండదా? ఇది ఈ టైప్ లో ఉన్నాయి. ఏ ఆ టైప్ లో చూడు, కలర్ చూడు చేంజ్ కొద్దిగా.
ఆ టైప్లో చూడాలా?
ఎంత కూడా ఏం కాదు.
యాష్ కలర్ చూడు, అలానే అలానే యాష్ కలర్ చూడు, మంచిగా ఉంది కదా. ఈ హుడ్డీస్ అయితే బాగానే ఉంది.
ఉమ్.
ఇది ఎంత? సిక్స్ హండ్రెడ్.
ఇది మ- ఇలా లేదు.
ఇగో ఇది
ఇలా ఇది నార్మల్ గా ఉంది.
ఇది నార్మల్ ఉన్నది.
గి- గి చూడు.
ఇది బాగుంది
కానీ ఇది మన దాని టైప్లో ఉంది, ఫోర్ ఫిఫ్టీ కానీ ఇది మన అది అంటారు కదా,
ఎవరు
తమ్ముడు. ఇంకో ఇల్ల లేదా? ఇది మంచిగా ఉన్నది ఈ క్వాలిటీలో.
చూపిస్తాను.
ఇండ్ల క్వాలిటీలో మనకు యాష్ కలర్ ఇచ్చేయి, యాష్ అన్న బ్లాక్ అన్న ఇచ్చేయి. ఈ క్వాలిటీలో
ఒకటి వేరే క్వాలిటీ చూద్దాం,
హలో,
ఇది మంచి ఇంకా బెటర్ ఉందా?
అన్నీ అదే చూద్దాము, చూపిస్తాడు అన్నీ.
ఆ బాపు, ఆ రాముల్ బాపు.
ఓ విశాలలో బట్టలు అయితే బాగున్నాయి. ఇంకో ఇది అది తీసుకున్నాం స్వెటర్ అయితే. ఎంత పడ్డది బ్రో?
Thousand sixty.
మనకైతే ఇంకో విశాల షాపింగ్ మాల్ అయితే ఒక వెయ్యి అరవై రూపాయలు తీసుకున్నాడు ఇదైతే, కానీ మంచిగానే ఉంది.
Thousand sixty.
So తీసుకుని అయితే మనం అయితే ఇంటికి వెళ్ళిపోదాం. సో ఇక్కడ అయితే కౌంటర్లు అయితే బాగున్నాయి. ఇక్కడ కౌంటర్ నుంచి అక్కడ, అక్కడ కౌంటర్ నుంచి ఇక్కడికైతే తీసుకొని మొత్తం అయితే తెంపించి తెంపించి అయితే మొత్తానికి అయితే మన ఐటమ్ మనకి ఇవ్వడానికి అయితే ఒక పది నిమిషాలు పావుగంట పడుతుంది. ఇంకా మళ్ళీ వేరే డెలివరీ కౌంటర్ అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చేసినాం. కానీ
రిటర్న్ అంట.
ఏంది
వెయ్యండి డెలివరీ.
అక్కడ బిల్ చేసి అక్కడ పేమెంట్ చేసి మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ కౌంటర్ కాడ వచ్చి తీసుకోవాలి.
కింద ఈ కింద
డెలివరీ.
సో మనకి ఈ బిల్ వేసింది కాకుండా
డెలివరీ ముద్ర చూస్తారు.
సో ఈ బిల్ కాకుండా ఇంక మనకి ఇంకొక బిల్ వేసేసి ఇదే బిల్లా, ఓకేనా? అయ్యో పడతలేదు.
అది పడతలేదు.
సో మనకైతే ఇంకా ఇది మళ్ళీ డెలివరీ కౌంటర్ కూడా మళ్ళీ బిల్ అట.
కింద ఇవన్నీ
మొత్తానికి అయితే ఒక వెయ్యి ఎంత వెయ్యి అరవై మూడు రూపాయలకైతే మనకైతే స్వెటర్ అయితే వచ్చింది విశాల షాపింగ్ మాల్. సో బాగానే ఉన్నాయి మొత్తం బట్టలు అయితే ఆఫర్ ఉన్నాయి. సో ఇలా అయితే ప్రజెంట్ అయితే వేరే దానికంటే ఇది బెటరే ఉన్నాయి, ఎందుకంటే ఇయర్ ఎండింగ్ కాబట్టి ఆఫర్ పెట్టారు అటు షాపింగ్ మాల్. పర్లేదు ట్రై చేయరు.